ఈ మధ్యకాలంలో రాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా మేలుకోవటం, తినడం సర్వసాధారణం అయిపోయింది. దీనివల్ల బరువు పెరగటం, నిద్రలేమి వంటి సమస్యలే కాదు, చర్మం కూడా బాగా దెబ్బతింటుందంట. ఎందుకంటే అర్ధరాత్రి తినడం వల్ల అతి నీల లోహిత కాంతి కారణంగా చర్మం దెబ్బతింటుందని టెక్సాస్ విశ్వవిద్యాలయానికి చెందిన న్యూరో సైన్స్ విభాగం పేర్కొంది. అదెలా అంటే, అర్ధరాత్రి తినడం వల్ల పగటి సమయంలో అతి నీల లోహిత కాంతి నుంచి చర్మాన్ని సంరక్షించే ఎంజైమ్ పనితీరు బాగా తగ్గిపోతుందంట. ఫలితంగా చర్మంలోని డిఎన్ఏ దెబ్బ తినడంతో పాటు క్యాన్సర్లు రావటం, ముడతలు పడటం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని ఎలుకల్లో చేసిన పరిశోధనల్లో తేలింది. సో మీకు ఆ అలవాటు ఉంటే వెంటనే ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడండి. అర్ధరాత్రి తినడం మానేయండి.